మరి ఇక్కడ ప్రిన్సిపల్ గారు వేణు గారు, మరి వారి స్పందన ఏముంది, ఎలా ఉపయోగపడిందో చెప్తారు ఆయన.
హలో అండి, నా పేరు వేణు, పిఠాపురం భాష్యం స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. యాక్చువల్గా నియర్లీ 4 మాస్టర్ డిగ్రీస్ చేశాను, కానీ hand writing not at all change, same hand రైటింగ్తోనే చేశాను. ఎప్పటి నుంచో అదే hand writing, better hand writing రావాలి అని కోరిక. సారు ప్రసాద్ సార్, CCRT Prasad అంటాము, కొండవరం ప్రసాద్ సార్ అంటాము, నాగులపల్లి ప్రసాద్ సార్ అంటాము, ఏదైనా మా ప్రసాద్ సారు. హ్యాండ్ రైటింగ్ అండి, సబ్బులు ప్రసాద్, ఆర్టీఎల్ సబ్బులు ప్రసాద్ అంటారు. సో సార్ దాదాపుగా నాకు 21 ఇయర్స్ అని తెలుసు. హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవాలనుకున్నకి ఆయన మాకు మంచి అవకాశం, మా స్కూల్లోనే టీచర్స్ నేర్పిస్తామన్నారు. నా సహోదర గవర్నమెంట్ టీచర్స్, ప్రైవేట్ టీచర్స్ కూడా చాలామంది వచ్చి నేర్చుకున్నాము. నా కాన్ఫిడెన్స్ ఏంటంటే స్టార్టింగ్ మొదలెట్టిన రోజు 3 డేస్ వర్క్షాప్లో మొదటి రోజు హ్యాండ్ రైటింగ్ నాకు కిచిడి హ్యాండ్ రైటింగ్ ఉండేది. ఇప్పుడు కొద్దిగా రాయడం మొదలుపెట్టాను. విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 7 డేస్లో సార్ అన్నారు వాట్సాప్లో పోస్ట్ చేయమని. నీట్ హ్యాండ్ రైటింగ్తోనే పోస్ట్ చేస్తాను, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎందుకంటే 3 డేస్లో నాకు అంత కాన్ఫిడెన్స్ వచ్చింది, నా హ్యాండ్ రైటింగ్ మారుతుంది అన్న feeling. Thank you so much sir to give this opportunity. Thank you.
మీరు ఎక్కడ?
నా పేరు గంగిరెడ్డి మురళీకృష్ణారావు అండి. నేను ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో ఒక లెక్చరర్గా పనిచేస్తున్నాను. అక్కడ మన ప్రసాద్ మాస్టర్ కోసం చాలా రోజుల నుంచి నాకు పరిచయం ఉంది. కానీ చిన్నప్పటి నుంచి కూడా కాపీ పుస్తకాలు రాశాను. అక్కడ ఎక్కడ కూడా ఈ రైటింగ్ అలవాటు అవ్వలేదు. ఎక్కడ ఏ స్ట్రోక్ ఎలా ఇవ్వాలి అని చాలా సులువుగా అర్థమయ్యేలా ప్రసాద్ మాస్టర్ చెప్పారు. 9 స్ట్రోకులతో మన రైటింగ్ ఎలా మార్చుకోవాలన్నది చాలా క్లియర్గా చిన్న పిల్లలకి అర్థమయ్యేలాగా మాకు కూడా చెప్పారు. అందుకని thank you sir, thank you very much. అలాగే మీరు రిటైర్ అయ్యి దాదాపు 5-6 సంవత్సరాలు అయింది. అయినా సరే 4 or to 5 hours నిలబడి ఇంతమంది స్టూడెంట్స్ చెప్పడం అన్నది హ్యాట్స్ ఆఫ్ సార్, చాలా గొప్ప విషయం. మేము ఒక పీరియడ్ చెప్పిన తర్వాత ఇంకో పీరియడ్ తప్పకుండా కూర్చొనే ఉంటాం. రెండో పీరియడ్, మూడో పీరియడ్ వెళ్ళడానికి కాసేపు రెస్ట్ తీసుకుంటే కానీ చెప్పలేం. అలాగే కంటిన్యూగా మీరు 4 అవర్స్ చెప్పడం అంటే చాలా గొప్ప విషయం అండి. Thank you. అలాగే ఈ క్యాంపస్ మనకి అలాట్ చేసిన వేణు గారికి, భాష్యం స్కూల్ స్టాఫ్కి అందరికీ thank you sir.
నా పేరు చంద్రశేఖరం. నేను సోషల్ వెల్ఫేర్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ప్రసాద్ మాస్టర్తో నాకు చాలా సంవత్సరాల నుండి అనుబంధం ఉంది. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ఫస్ట్ సార్ చాలా thanks చెప్పాలి. నేను నాకు సుమారుగా 20 ఇయర్స్ పైన టీచింగ్ అనుభవం ఉన్నప్పటికీ కూడా ఈ రైటింగ్ స్కిల్ అనేది సరిగా లేదు నాకు. కానీ ఈ 3 రోజుల్లో సార్ దగ్గర నేర్చుకున్న తర్వాత కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. యాక్చువల్గా మనం టీచింగ్ చెప్పాలంటే ఫస్ట్ మనం లెసన్ చెప్పడం ఒక ఎత్తు అయితే మన రైటింగ్ స్కిల్ కూడా చాలా ఇంపార్టెంట్. దాంట్లో మనం ఎంత బాగా బోర్డు మీద ప్రజెంట్ చేయగలిగితే స్టూడెంట్ మనకు అంత అట్రాక్ట్ అవుతారు.
శ్రీలలిత అండి. నేను హైదరాబాద్లో వికాస్ కాన్సెప్ట్ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. 2 ఇయర్స్ అయింది. ఆ స్కూల్లో జాయిన్ అవ్వకముందు నాది ఓన్లీ స్ప్రింట్ హ్యాండ్ రైటింగ్, కర్సివ్ అంత టచ్ లేదు. Only sprint handwriting and normal hand రైటింగ్లో రాసేదాన్ని. స్కూల్లో జాయిన్ అయ్యి అక్కడ స్కూల్లో రూల్ ఏంటంటే ఓన్లీ కర్సివ్లోనే రాయాలి. అంటే అక్కడ జాయిన్ అయిన పిల్లలు కూడా, అంటే ఈ వికాస్లోని, అంటే మా స్కూల్లో వికాస్లో చదివిన పిల్లలంతా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ రీజన్ పిల్లల్ని జాయిన్ చేసింది కూడా దాని గురించే వికాస్లో. సో టీచర్స్ అంటే ఫస్ట్ మేము నేర్చుకుని పిల్లలకి నేర్పించాలి. సో అక్కడ అలా నాకు అలవాటు అయింది కర్సివ్లో రాయడం. బట్ ఇంకా స్టిల్ నేను ఇంకా
అందరికీ నమస్కారం. నా పేరు సాహిత్య. నేను ఈ స్కూల్లోనే చదువుకుంటున్నాను. నాకు ఆర్టిస్టిక్గా రాయడం అంటే చాలా ఇష్టం. అది సార్ దగ్గర నేర్చుకోవడం, మా మమ్మీ థర్డ్ క్లాస్ చెప్పిన సార్, ఆ సార్ దగ్గర నేర్చుకోవడం చాలా హ్యాపీగా ఉంది. దాంతోపాటు మా ప్రిన్సిపల్ సార్తో ఒకే క్లాస్లో కూర్చుని నేర్చుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది.
The bottom of the cup. You are the inspiration.
K Surireddy, retired physical education master. ఇప్పుడు మాట్లాడినది కూడా నాకు సుపరిచితులే. అయితే సార్, నేను యోగా చేసేటప్పుడు అప్పుడు కొంచెం మర్చిపోయాను, నాకు కొంచెం గుర్తు చేశారు. ప్రతాప్ ప్రసాద్ మా కొలీగు, వాళ్ళ నాన్నగారి దగ్గర తెలుసు. మేమిద్దరం కొలీగ్స్, యోగా క్లాస్. ఈ హ్యాండ్ రైటింగ్ గురించి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం అనేది నాకు లక్కీగా తగిలింది. ఎందుకంటే మా మనవరాల గురించి ఆ రోజు పొద్దున్న మా అబ్బాయి ఏంటంటే ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి మాస్టర్ అంటే అదే రోజు ఫోన్ చేశారు. ఈ రోజు నుంచే 3 రోజులు ఉందని మీరు సరదాగా రండి అన్నారు. సరదా కాదు, నాకు ఇది చూసిన తర్వాత ఈ వయసులో నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేర్చుకోవాలని, మా మనవరాలు పక్కన పెట్టాను, నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఏంటంటే రైటింగ్ అనేది చెప్పారు, దానివల్ల ఎన్ని సందర్భాల్లో దానికి గుర్తింపు లభించిందో. అది ఎలా వస్తుందంటే అది ఒక ఆర్ట్. అది మామూలుగా అంటే నా దగ్గర ఇంకో చిన్న ఆర్ట్ ఉందనుకోండి, చిన్నది, అది యోగా చెప్తాను నేను. అది ఈ మధ్య మానేసాను అనుకోండి, నా కాన్స్లో చెప్పేవాడిని. అయితే ఇంత ఇంట్రెస్ట్గా రాలేదు నాకు, అందుకే నేను కట్ అయిపోయాను. అయితే ఈ హ్యాండ్ రైటింగ్ గురించి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఆ విషయాలన్నీ చెప్పారు. అయితే ఈ ప్రోగ్రామ్ మనకు అందుబాటులో ఇక్కడ అరేంజ్ చేయడము నా దృష్టిలో అయితే ఈ స్ట్రెంగ్త్ తక్కువగానే కనిపించింది నాకు. ఇంకా ఎక్కువ మంది అవైల్ చేసుకోవాలనేది నాకు కోరిక. ఎందుకంటే ఇది ఎక్కువ మందికి దీన్ని స్ప్రెడ్ చేయాలనేది మాస్టర్ అభిప్రాయం కదా. మరి మాస్టర్ స్వార్థంతో చేయట్లేదు కదా, ఇది సర్వీస్ మోడల్తో చేస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మరి ఇంకా ఎక్కువ మంది ఉపయోగించుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి మరి వర్క్షాప్లు ఇంకా నిర్వహించాలని మాస్టర్ నా కోరిక ఉంటుంది. దాన్ని ఇంకా గ్రాండ్గా నిర్వహించాలని నేను కోరుకుంటున్నాను. అంచేత ఇది ఈ విధంగా ఇంత సక్సెస్ఫుల్గా జరిగినందుకు చాలా ధన్యవాదాలు. మన వేణు సార్కి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి అవకాశాన్ని ప్రొవైడ్ చేయడం చిన్న విషయం కాదు. చక్కగా అన్నీ వడ్డించిన విస్తరలాగా అన్నీ ఇక్కడ మన ఉన్నాయి కాబట్టి ఈజీగా 3 రోజులు గడిచిపోయింది. అందులోనూ వాతావరణం కూడా బాగుండకపోయినా మనకి చక్కగా ఉంది. మరో చోట కొన్ని సమస్యలు వచ్చి ఉండేవి. మీరు అన్నట్టు ఈ గ్రంథాలయంలో ఏదో కొన్ని సమస్యలు ఉంటాయి అక్కడ. అంటే అంత చక్కగా ఇది సక్సెస్ఫుల్గా జరిగింది. మరి ఇది ఈ విధంగా ఇంకా ఎక్కువ మందికి మీరు దీన్ని ఇదే పబ్లిసిటీ మీరు ఇంకో 10 మందికి చెప్పి మీరు నేర్చుకోవడమే కాదు, ఇక్కడ మీరు ఇంకొకరికి చెప్పాలి మళ్ళీ, అది అలా స్ప్రెడ్ అవుతూ ఉండాలి. అంతేగాని మనం నేర్చుకుని మనం జేబులు వేసుకోవడానికి కాదు. మీరు నేర్చుకుని చెప్పడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఒక సమస్య ఉంది, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఇబ్బంది పడతారు. ఈ చదువులో ఉన్న అంటే గురువుకున్న ఇదేంటంటే మనం ఖర్చు పెట్టే కొద్దీ ఆ విద్య పెరుగుతుంది, మనకి పెరుగుతుంది, వాళ్ళకి ఎలాగ వస్తుంది, మనకే పెరుగుతుంది అది.
ఖర్చు పెట్టి కొద్దీ పెరిగింది ఇది ఒకటే ఉంది మనకి. ఏదైనా ఖర్చు పెడితే అయిపోతాయి. అందువల్ల ఈ రైటింగ్ ఇంకా అందరికీ నేర్పి సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మరి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసి అవకాశం ఇచ్చారు.